ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మీషోలో బ్రేస్లెట్ ఆర్డర్ చేశాను మా వారి కోసం. బర్త్డే వస్తుందని ఆర్డర్ చేశాను మీషోలో. అయితే ఎలా వచ్చిందో చూద్దాం. నేనైతే ఓపెన్ చేస్తున్నా, ఎలా వచ్చిందో ఏమో. మీరు కూడా ఎప్పుడైనా మీ హస్బెండ్స్కి చేశారా? నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. బాగానే వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. ఏదైతే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేద్దామంటే ఇది సరిగ్గా రావట్లేదు, స్టిక్కర్ వేసిర్రు. ఇలా అయితే వచ్చింది. ఇలా అయితే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే బాగుంది అనిపిస్తుంది నాకైతే, చాలా బాగుంది. ఇది వచ్చేసి 250 రూపీస్ పడింది. అయితే బాగుంది. మా ఆయనకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మా ఆయన బర్త్డే వచ్చేసి ఆగస్టు 3. సో నేను ముందుగానే బుక్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.